నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రం ఈరోజు తిరగబడుతుంది. యూరియా కొరత, రైతు బంధు, రైతు రుణమాఫీ, కాళేశ్వరం నీళ్లు లేక, తాగునీళ్లు లేక, సాగునీళ్లు లేక తెలంగాణ రాష్ట్రంలో అదే రైతన్నల యొక్క విద్యార్థులకు, ఆ కొడుకులకు, ఆ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాక ఎన్నో తీర్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం అట్టుడుగుతుంది. తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరగబడతా ఉంది కాంగ్రెస్ పార్టీ పైన. అయితే కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారి పైన సొంత అంటే ఒక గ్రామంలో గ్రామ పంచాయతీ ఓపెన్ చేద్దామని వచ్చిండట. ఎమ్మెల్యే కవ్వంపల్లి పైన ఈ కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. మట్టాలతోటి, కర్రలతోటి ఇక తిరగబడుతుంది తెలంగాణ. ఈ లెక్క చూసుకుంటే ఆయన దా ఆయనపై దాడి చేయడానికి వచ్చిర్రు. ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేసుకుంటే ఎమ్మెల్యే కవ్వంపల్లిని అడ్డుకున్న గ్రామస్తులపై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో బాలయ్యపల్లె, సాహెబ్పల్లె ఇరు గ్రామాల మధ్య నూతన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కారును అడ్డుకొని నిరసన తెలిపిన గ్రామస్తులు. అడ్డుకున్న గ్రామస్తులపై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు. చూశారు కదా, వాళ్ళకేం సమస్య వచ్చిందో, లేకుంటే వారి ఊరిపైన ఈయనే కబ్జా చేయడానికి వచ్చిండో, లేకుంటే ఆ ఎమ్మెల్యే ద్వారా గ్రామస్తులు ఏం అన్యాయానికి గురయ్యారో, దానికి ఆ చెప్పిన వాగ్దానం నెరవేర్చ నెరవేర్చలేదో, ఆ గ్రామానికి ఇచ్చిన హామీ నెరవేర్చలేదో, ఆ గ్రామ ప్రజలు అడ్డుపడి అతన్ని ఆపే ప్రయత్నాలు చేస్తే కాంగ్రెస్ కార్యకర్తలు మట్టాలు అందుకొని, కర్రలు అందుకొని ఆ గ్రామస్తుల్ని బీభత్సంగా ఇష్టానుసారంగా వారిని కొట్టేయడం జరిగింది. ఆ విజువల్ని ఒకసారి చూపించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ కవ్వంపల్లి సత్యనారాయణ గారు పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం నూతన గ్రామ పంచాయతీలు ఆవిష్కరణ చేయడానికి కోసం గ్రామాల్లోకి వస్తే గ్రామ ప్రజలు ఈ విధంగా అడ్డుకోవడంతో అక్కడ ఉన్న ఆయన అనుచరులు ఏవైతే పెట్టి పోషిస్తున్న కొందరు కాంగ్రెస్ అనుచరులు ఉన్నారో వాళ్ళు గ్రామవాసుల పైన దాడి చేయడం జరిగింది. మట్టలతోటి కొట్టిర్రు, కింద పడేసి కొట్టిర్రు, ఇక గుంజీగా నానా రకాలుగా ఇబ్బంది పెట్టి ప్రజల్ని ఆడ నుంచి తన్ని తరిమేలా చేసిర్రు. అయితే కొంతసేపటికి అదే గ్రామస్తులు అందరూ ఏకమయ్యి ఆ ఎమ్మెల్యేని ఆడ నుంచి తరిమిర్రు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆడ నుంచి తరిమిర్రు. అయితే ఇట్లా ఎందుకు జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇదో ప్రజాపాలన ఉండగా ఈ విధంగా ఎందుకు జరుగుతూ ఉంది అంటే తెలంగాణ సమాజం ఇప్పుడిప్పుడే చైతన్యవంతమవుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రం ఇప్పుడే మరలబడతా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఈ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, ఈ కాంగ్రెస్ పార్టీ అన్యాయపు హామీలు, కాంగ్రెస్ పార్టీ అవినీతి ఆరోపణలు, కాంగ్రెస్ పార్టీ ఈ గ్యారెంటీలు అన్నిటిపైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు విసుగుకు వచ్చేసారు. లాస్ట్కి ఎన్నిసార్లు వినాలి, ఏమని వినాలి, పదే పదే దేనికోసం వస్తుర్రు, ఏ గ్రామాలకు ఏది కూడా చేస్తలేరు, అభివృద్ధి పథకాలు లేవు, వీళ్ళు చెప్పిన మాటలు కూడా, ఇచ్చిన హామీలు కూడా వీళ్ళు ఏవైతే ఆ గ్రామాలకు ఇది చేస్తా అది చేస్తా అని చెప్పిర్రో అది కూడా నెరవేర్చకుండా వీళ్ళు ఎందుకు గ్రామాలకు వస్తుర్రు అని ప్రజలు ఎగబడుతుర్రు, తిరగబడుతుర్రు, కొట్లాటకు దిగుతుర్రు. పోలీస్ స్టేషన్ పెట్టినా పర్లేదు, కాంగ్రెస్ పార్టీ ఊర్లకు రావదు. సొంత నియోజకవర్గం మా నాయకుడిని గెలిపించుకున్న ఆ ఎమ్మెల్యే పరిస్థితి అట్లుంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే కొందరు మంత్రులు ఏవైతే ఉన్నారో ఈ మంత్రులు ఒకవేళ ఊర్లకు వస్తే ఒక్కసారి ఊహించుకోండి సీన్ ఎట్లా ఉంటుందో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లా నడుచుకుంటూ వచ్చుడు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇట్లా మట్టలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చుడు, ఇది ఒక బీభత్సమైన దాడికి గురి చేసేలాగా నాకు ఇమాజినేషన్కి అందట్లేదు అసలు. నిజానికి ఊహించుకుంటేనే ఆ ఊహ అందనంత ఎత్తులో ఉంది. ఆ తీరుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరలబడ్డం నాకు చాలా వరకు తృప్తిగా ఉంది. ఎందుకంటే ఇటువంటి మాటల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదు ఇది. మాటల ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తలో చేసి దింపే ప్రయత్నంలో ఇగో ఇదో కార్యక్రమం. ఈ యొక్క కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి యొక్క గువ్వలు రాలగొట్టు కొద్దిసేపు అయితే. ఇదొకటే కాదు, ఇంకా రాబోయే రోజుల్లో ఏ పలు కార్యక్రమాలు వేయాలన్నా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వాళ్ళు మీటింగ్ పెట్టాలంటే కార్యకర్తలు పైసలు ఇచ్చినా కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. ప్రజలు కూడా పైసలు ఇచ్చినా కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకవేళ వెళ్ళినా కూడా అక్కడ వినే ఇంట్రెస్ట్ కూడా లేకుండా పోయింది ప్రజలకు. ఇక్కడ నుంచి రాష్ట్ర రాజకీయాలు వేరే లెవెల్లో ఊపందుకుంటుంది. ఇక రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల కోసం అదే ఎమ్మెల్యేలు అదే కార్యకర్తలు ఊర్ల పంట తిరిగితే మాత్రము చెప్పుల వర్షాలే, చెప్పుల వర్షాలే. అది నేను స్వతహాగా చెప్పుడు కాదు, మనం కొన్ని రోజులైతే మన కళ్ళారా కళ్ళ కట్టినట్టుగా మనమే చూస్తాం. అసలు ఆ భయానికే రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలే పెడతలేడు. ఇటువంటి సిచ్యువేషన్ సన్నివేశాలు చూసి ఆయన ఎన్నికలే పెడతలేడు.